మరొక అద్భుతం, మరొక సంచలనం, మిషన్ దివ్యాస్త్ర జరిగినటువంటి నెక్స్ట్ డేనే, మిషన్ దివ్యాస్త్ర మార్చి 11న జరిగింది. నెక్స్ట్ డే అంటే మార్చి 12, 2024న జరిగినటువంటి మరొక సంచలనమైన అంశం ఏమిటి అంటే భారత్ శక్తి. భారత్ శక్తి మామూలుగా కాదు, ప్రశ్న అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉన్నటువంటి యాంగిల్ ఇది. భారత్ శక్తి, దాన్నే మనం ఏమనొచ్చు అంటే the power of India, the power of India అని ఇంగ్లీష్లో పిలుస్తారు. ఇంగ్లీష్లో కూడా దాన్ని భారత్ శక్తి అనే రాయాలి, కానీ దాని ట్రాన్స్లేషన్ వర్డ్ ఏమిటంటే the power of India. భారత్కి ఇంత పవర్ ఉందా అని ప్రపంచ దేశాలకి తెలియజేయడం కోసం నిర్వహించిన అద్భుతమైన రక్షణ రంగ విన్యాసాలు. భారతదేశం యొక్క త్రివిధ దళాలు, భారతదేశం యొక్క త్రివిధ దళాలు అంటే Indian Army, Indian Navy, Indian Air Force. ఈ త్రివిధ దళాలు మూడు కూడా సంయుక్తంగా ఒకవేళ భారతే గనక యుద్ధంలో దిగితే, లేదా భారతే యుద్ధ సమయంలో ఉంటే, భారతే వివిధ దేశాలతో యుద్ధం చేస్తే, ఆ యుద్ధ సమయంలో భారత త్రివిధ దళాలు సమన్వయంతో ఎలా పనిచేయాలో, how they mutually understand at the time of wars, when the India facing that wars, ఎలా వారు దీన్ని ఎదుర్కోవాలో, సమన్వయంతో పనిచేయాలో అని తెలియజేయడం కోసం, ఎలా సమన్వయంతో పని చేస్తామో యుద్ధ సమయంలో మూడు దళాలు కలిపి అని తెలియజేయడం కోసం నిర్వహించిన విన్యాసాలివి. ఈ విన్యాసాలని ఎప్పుడు నిర్వహించారు అంటే మార్చి 12, 2024న త్రివిధ దళాలు సంయుక్తంగా నిర్వహించి తమ సత్తాని చాటినటువంటి రోజు. వీటిని ఎక్కడ నిర్వహించారంటే రాజస్థాన్లోని థార్ డిజర్ట్లో పోఖ్రాన్ అనే ప్రాంతంలో గతంలో న్యూక్లియర్ టెస్టులు, అణు పరీక్షలు నిర్వహించిన పోఖ్రాన్ అనేటువంటి ప్రాంతంలో ఈ టెస్టులని నిర్వహించడం జరిగింది, ఈ విన్యాసాల్ని నిర్వహించడం జరిగింది.
ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా దేశంలో రూపొందించిన అత్యాధునిక ఆయుధాల పాటవాన్ని ఇందులో ప్రదర్శించడం జరిగింది. To exhibit the capacity of Indian weapons which were developed under Self Reliant India or Atmanirbhar Bharat. అయితే ఈ విన్యాసాలు 50 నిమిషాల పాటు అద్భుతంగా నిర్వహించబడినవి త్రివిధ దళాల చేత. ఈ కార్యక్రమంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, సైన్యాధిపతి జనరల్ మనోజ్ పాండే మరియు వివిధ దేశాల ప్రతినిధులు, విదేశాల ప్రతినిధులు ఇందులో పాల్గొని వీక్షించడం జరిగింది. వీటిని ఎలా నిర్వహించారు? ఈ భారత్ శక్తి పేరుతో ఈ విన్యాసాన్ని ఎలా నిర్వహించారంటే, ఒక ఊహాజనితమైనటువంటి ఒక శత్రు దేశాన్ని తుత్తునీయల్ని చేయాలి. ఆ శత్రు దేశాన్ని మనం నేలకొల్పాలి. తుత్తునీయలను చేయాలన్న ఆదేశాల మేరకు త్రివిధ దళాలు ముందుకెళ్ళాయి. ఫస్ట్ నిఘా ఉపగ్రహాలు, క్షేత్రస్థాయి సమాచారం ఆధారంగా ముందుగానే 8 లక్ష్యాలని గుర్తించారు. ఫస్ట్ డమ్మీలు అన్నమాట ఇవన్నీ కూడా. మొత్తం ఎన్ని లక్ష్యాలని గుర్తించారంటే 8 లక్ష్యాలని గుర్తించారు. వాటిపై తేజస్ యుద్ధ విమానము బాంబులు కురిపించింది ఫస్ట్. ఈలోపు పినాకా రాకెట్లు మరికొన్ని శత్రు శిబిరాల పైన దాడులు నిర్వహించాయి. నెక్స్ట్, శత్రు బలగాల యొక్క ఆయుధ వివరాలని స్వాతి రాడార్ వ్యవస్థ గుర్తించి పంపించింది. శత్రువుల యొక్క ఆయుధాలు ఎన్నున్నాయి, వారి దగ్గర ఎలాంటి వెపన్స్ ఉన్నాయి అనే దాన్ని భారత్ నుంచి స్వాతి రాడార్ వ్యవస్థ గుర్తించింది. ముందే గుర్తించేసి మన సైనికులకి అందించింది. దీని ఆధారంగా శత్రు దేశాలుగా భావించే ఊహాజనితమైనటువంటి ప్రాంతంలో తుత్తునీయులు చేయడం కోసం శత్రు ట్యాంకుల పైకి నాగ్ మిసైల్, బాగా గుర్తుపెట్టుకోండి, ట్యాంకుల పైకి అన్నాం, నాగ్గు అన్నాం. నాగ్ అంటే ఇది ట్యాంకు విధ్వంసక క్షిపణి, శత్రు దేశాల యొక్క యుద్ధ ట్యాంకుల్ని ధ్వంసం చేస్తుంది నాగ్. దీన్ని మోసుకెళ్లే దాన్ని నామిక అంటారు. నాగ్ మిసైల్ క్యారియర్ నామిక అంటారు. నాగ్ క్షిపణిని హెలికాప్టర్ నుంచి ప్రయోగిస్తే దాన్ని హెలీనా అంటారు, హెలికాప్టర్ నాగ్ మిసైల్ అంటారు. అయితే ఈ నాగ్ మిసైలు నామిక, హెలీనా. నాగ్ మిసైల్ని మోసుకెళ్లేది నామిక, నాగ్ మిసైల్ని హెలికాప్టర్ నుంచి పెడితే నామిక. ఈ నాగ్ మిసైలు ఒక సూత్రంతో పనిచేస్తుంది. ఆ సూత్రం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండమ్మా, ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. Fire and forget.
ఫైర్ అండ్ ఫర్గెట్ అనే సూత్రం పైన ఏ క్షిపణి పనిచేస్తుంది అంటే నాగ్. కాల్చు మర్చిపో అనే సూత్రం పైన ఇది పనిచేస్తుంది. బ్రహ్మోస్ మిసైల్ కూడా అంతే. ఈ నాగు క్షిపణి ఆ శత్రు దేశాల ట్యాంకుల పైన విధ్వంసాన్ని కుదిపింది, ప్రయోగించింది. ఇలా దాడుల నుండి శత్రు దేశాలు, ఊహాజనితమైన శత్రు దేశం తేరుకునే లోపు హన్స్ అనే డ్రోన్ల దాడి మొదలైంది. హన్స్ పేరుతో మన దేశంలో డ్రోన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, అన్ని రకాలు ప్రశ్నలే. భారతదేశంలో ఉన్న స్వాతి పేరుతో ఉన్నది ఏమిటి అంటే రాడార్ వ్యవస్థ. నామిక అంటే ఏమిటంటే నాగ్ అనే క్షిపణిని మోసుకెళ్లేది. హెలీనా అంటే ఏమిటంటే హెలికాప్టర్ నుంచి ప్రయోగించే నాగ్ క్షిపణి. నాగు క్షిపణి ఏ సూత్రంపై పనిచేస్తుందంటే ఫైర్ అండ్ ఫర్గెట్. అలాగే తేజస్ అనేది ఏమిటంటే తేలికపాటి యుద్ధ విమానం. హన్స్ అనేవి ఏమిటంటే డ్రోన్లు. హన్స్ అనేవి డ్రోన్స్, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ హన్స్ డ్రోన్స్ దాడిని మొదలుపెట్టారు. ఇవి శత్రువుల యొక్క గగనతలంలోకి చొచ్చుకుని వెళ్ళి బంకర్లను, సమాచార వ్యవస్థలని ధ్వంసం చేయడం జరిగింది ఈ హన్స్ డ్రోన్స్. అవి తేరుకునే లోపే శత్రు శిబిరము యుద్ధ విమానాలతో దాడికి దిగింది. దీంతో వెంటనే తేరుకుంది, శత్రు శిబిరం తేరుకొని మన పైన, మన త్రివిధ దళాల పైన అది దాడి చేయడం మొదలుపెట్టింది. దీన్ని ముందే గుర్తించిన భారత వాయుసేన రాడార్లు, air force radars ముందే దాన్ని గుర్తించి విమాన విధ్వంసక ఆయుధాల సాయంతో వాటిని మధ్యలోనే ఆపివేయడం జరిగింది, కూల్చేసే. ప్రత్యర్థి డ్రోన్లను మన యాంటీ డ్రోన్ వ్యవస్థ లేజర్ల సహాయంతో కూల్చేసింది. వారు డ్రోన్లు, శత్రు దేశాల డ్రోన్లు మన మీదకు వస్తుంటే ఆ డ్రోన్లని ముందే మనం పసిగట్టి కూల్చేయడం జరిగింది లేజర్ సహాయంతో. ఈలోపు T-90 యుద్ధ ట్యాంకులు, T-90 అనేది ఏమిటంటే యుద్ధ ట్యాంకు. T-90 యుద్ధ ట్యాంకులో ప్రయాణించిన తొలి భారత రాష్ట్రపతి ఎవరంటే ప్రతిభా పాటిల్. గుర్తుపెట్టుకోండి, ఆ పేరు చాలా ఇంపార్టెంట్. T-90 యుద్ధ ట్యాంకుల్లో ముందుకు ఉరికాయి. ఈ పోరులో రోబోటిక్ మ్యూల్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. రోబోటిక్ మ్యూల్ అంటే ఒక గాడిద లాంటిది. రోబోటిక్ మ్యూల్, రోబో లాంటిదే, రోబో అది, మ్యూల్ గాడిద లాంటిది. యంత్రము సరుకుల్ని సరఫరా చేసింది. అంటే ఆయుధాలు కావచ్చు, బాంబులు కావచ్చు, ఇట్లాంటి సరుకుల్ని మన త్రివిధ దళాలకి అందించింది. అప్పటికప్పుడు వంతెనలను కూడా నిర్మించడం జరిగింది. వంతెనలు.
ఈ భారత్ శక్తిలో చాలా బాగా గుర్తుపెట్టుకోండి ఏమేం ఉపయోగించబడినవి అంటే T-90 యుద్ధ ట్యాంకులు, Dhanush and Sarang gun systems, Akash ఆయుధ వ్యవస్థలు, లాజిస్టిక్ డ్రోన్స్ అంటే సరుకుల్ని సరఫరా చేసే డ్రోన్స్, రోబోటిక్ మ్యూల్స్ గాడిద లాంటి యంత్రాలు, advanced light helicopters ALH, unmanned aerial vehicle సింపుల్గా వాటిని మనం డ్రోన్స్ అనుకోవచ్చు, తేజస్ యుద్ధ విమానం, లైట్ యూటిలిటీ హెలికాప్టర్స్ని వాడారు. ఆర్మీ నుంచి పాల్గొన్నారు, నేవీ నుంచి పాల్గొన్నారు, ఎయిర్ ఫోర్స్ నుంచి కూడా పాల్గొనడం జరిగింది. వీటి యొక్క ప్రధానమైన ఉద్దేశ్యం, భారత్ శక్తి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం ఏమిటి అంటే భూమిపై నుండి కానీ, గాలిలో నుండి కానీ, సముద్రం నుండి కానీ, ఇంకా ఉంది ఈ మూడే కాదు, సైబర్ మరియు అంతరిక్షం నుండి కానీ, సైబర్ అండ్ స్పేస్ నుంచి కానీ వచ్చే ముప్పుని ఎదుర్కోవడం కోసం భారత సాయుధ దళాల సమర్థత కార్యాచరణ సామర్థ్యాలని ప్రదర్శించడం. ఇలాంటి ముప్పులు వస్తే, సైబర్ ముప్పులు వచ్చినా, అంతరిక్షం నుంచి ముప్పు వచ్చినా, గాలిలోంచి ముప్పు వచ్చినా, నీటి నుంచి ముప్పు వచ్చినా, భూమి మీద నుంచి ముప్పు, మొత్తం ఆరు రకాల ముప్పులు. ఈ ఆరు రకాల ముప్పులు వస్తే భారత్ పైకి వాటిని మన త్రివిధ దళాలు ఎలా ఎదుర్కొంటాయో, మన సత్తా ఏమిటో ప్రదర్శించడం ఈ భారత్ శక్తి యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం, objective of this. Very very important that. డెఫినెట్గా మనకి ప్రశ్న వచ్చే అవకాశం ఉంది భారత్ శక్తి పైన, గుర్తుపెట్టుకోవాలి. రైట్.